హలో అండి, నేనైతే పజ్జొన్న రొట్టెలు చేశాను. ఎలా ఉన్నాయో చెప్పండి. నేను ఒక త్రీ ఫోర్ డేస్ నుండి అయితే చేస్తున్నాను. ఓకే, పర్వాలేదు. స్టార్టింగ్ అయితే కొంచెము ఇబ్బందిగా అనిపించింది చేయడానికి, కాకపోతే కొంచెము ఇంకా అలవాటు చేసుకున్నాను, బాగానే ఉంది. సో ఇంకా ఈ రొట్టెలు తినడం ద్వారా అయితే మనకి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. సో నాకైతే ఎక్కువ బాగా హీట్ అండి, బాడీ హీట్ అంటే ఒంట్లో బాగా వేడి అనిపిస్తుంది. సో ఈ యొక్క పజ్జొన్న రొట్టె తినడం ద్వారా అయితే నాకైతే కొంచెం మంచిగా సాటిస్ఫాక్షన్ ఉంది సో హెల్త్ విషయంలో. కాబట్టి మీరు కూడా మనకు ఎటువంటి రోగాలు ఉన్నా మంచిగా మనము ఈ పజ్జొన్న రొట్టెలు కానీ జొన్న రొట్టెలు కానీ ఈ విధంగా తింటూ ఉంటే మన ఆరోగ్యం అనేది మంచిగా కుదుట పడుతుంది. మీరు కూడా మీ ఆహారంలో మంచిగా రోజుగా ఒక ఒక టూ డేస్కి ఒకసారి అయినా ఈ విధంగా తినడం మనం అలవాటు చేసుకోవాలి. అప్పట్లో మా ఫ్రెండ్స్ కొంతమంది ఎస్టీ వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు మాత్రమే తినేవాళ్ళు. కానీ ఇప్పుడైతే అందరూ తింటున్నారు. ఎందుకంటే దీని దీని విలువ అయితే ఇప్పుడు అందరికీ అర్థమైంది కదా. ఓకే అండి, బాయ్ బాయ్.